यहाँ पर आकर अपने श्रीमान पावनेश्वर प्रभु जो एक कोहिनूर है हमारे राधा गोपीनाथ मंदिर का, उस कोहिनूर को यहाँ पर देखूंगा कि कौन से माइन से वो कोहिनूर आए हैं।
सब समझ गए हैं ये, आप आगे बढ़।
लेकिन साथ ही साथ मुझे पता नहीं था कि यहाँ पे एक कोहिनूर के साथ साथ दूसरा कोहिनूर भी मुझे देखने को मिल रहा है। थोड़ा हिंदी में अनुवाद कर दीजिए।
అయితే ప్రభు అనుకున్నారట, ఒక కో పావనేశ్వర్ ప్రభు కోహినూర్ వజ్రం ఇందాక చెప్పారు కదా, అయితే ఆ కోహినూర్ వజ్రం చూడ్డానికి ఇక్కడికి వచ్చారు, కానీ ఆ కోహినూర్ వజ్రంతో ఇంకో కోహినూర్ వజ్రం కూడా దొరికింది అని చెప్తున్నారు అనమాట.
I think ये अनुवाद नहीं है जो मैं बोलना चाह रहा हूँ।
ఠీకే, యాజ్ ఎ సర్వీస్ ఆయన ఏం చెప్పారో అది చెప్తాను. ఆయన అంటున్నారు ఈయన చూడ్డానికి వచ్చారు, కానీ నాలాంటి ఇంకో కోహినూర్ వజ్రాన్ని కూడా చూసారని చెప్తున్నారు.
तो मैं बहुत बहुत आभारी हूँ, बहुत बहुत धन्यवाद देता हूँ कि मुझे एक इतना सुंदर मौका मिला। यदि मैं इस जगह पे नहीं आता तो मुझे शायद पता नहीं चलता कि एक ऐसा गांव, एक ऐसा परिवेश जहाँ पे इतने महान एक वैष्णव को जिन्होंने एक प्रकार से हमारे सामने प्रस्तुत किया है। और जब जब अभी हम पावनेश्वर प्रभु को हम स्मरण करेंगे, जब जब इनको देखेंगे, इनके पुस्तकों को देखेंगे, तब तब हमें ये गांव और यहाँ के निवासी याद आएंगे कि ये कैसा गांव रहा है जहाँ से इतने विशेष वैष्णव हमारे पूरे के पूरे विश्व को प्रेरणा देने के लिए बने हैं।
వీరు అంటున్నారు ఇప్పుడు ఇక్కడికి వచ్చాక మాకు తెలిసింది ఇంత మంచి అద్భుతమైన వాతావరణం, ఇంత మంచి ఆలయం, ఇంత మంచి ప్రజల్ని చూస్తూ ఇలాంటి ప్రదేశం నుంచి పావనేశ్వర ప్రభు వచ్చారు, ఇంత వైభవమైన సేవ. యాక్చువల్గా ఇంత పొగుడుతుంటే మీకు కూడా అర్థం కాకపోయి ఉండొచ్చు, ఇంత ఎందుకు పొగుడుతున్నారు అసలు మా ఊరిని అని. ఎందుకంటే మీకు వీరి వీరు చేస్తున్న కైంకర్యము మీకు అర్థమైనప్పుడే ఎందుకు వీరందరూ మీ ఊరిని ఇంత పొగుడుతున్నారని అర్థమవుతుంది. ఫస్ట్ మీరు అన్నిటికంటే ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఎవరైనా ఉంటే అది పావనేశ్వర్ ప్రభు ఇంకా వారు చేసే కైంకర్యం ఎటువంటిది అని. అది ఎప్పుడు అర్థమవుతుంది? మీరు ఎప్పుడైతే వారి మార్గంలో నడుస్తారో, వారు చెప్పిన మాటలు వింటారో అప్పుడు మీకు కూడా అర్థమవుతుంది. అప్పుడు మీ గ్రామం వల్ల, మీ ఊరి వల్ల ఎంత గొప్ప కైంకర్యం సనాతన ధర్మానికి జరిగింది అనే విషయం కూడా మీరు తెలుసుకోగలుగుతారు. ప్రభుజీ అదే విషయాన్ని చెప్తున్నారు.
बहुत बहुत धन्यवाद। हरे कृष्ण।
హరే కృష్ణ. ఇప్పుడు అర్థమైందా వీరి గురించి వీరు చెప్పింది కరెక్ట్ అని?
రాళ్ళల్లో కూడా రత్నాలు చూసే గొప్ప మనసున్న వీళ్ళందరూ అందరూ అంతే. అందుకే వాళ్ళు అలా అందరినీ ఆకర్షించారు. ఓకే, ప్రజలారు, come come, gift gift.